నమస్తే అండి, నా పేరు లావణ్య. Welcome to LRV ముచ్చట్లు. ఈరోజైతే నేను శ్రావణ వరమహాలక్ష్మి వ్రతం చేసుకున్నాను. నేను పూజ చేసుకున్న విధానాన్ని, నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ముందు రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని శుభ్రంగా చేసుకొని తెల్లవారుజామునే లేసేసి బయట మొత్తం ఊడ్చుకొని ఇంటి చుట్టూ చక్కగా నీళ్లు చల్లుకొని మంచి కడపలు పూదిచ్చేసుకొని నిండుగా అమ్మవారికి పసుపు రాసి కడపలు పూదించుకోవాలి. చక్కగా అష్టదళ ముగ్గు అంటే అమ్మవారికి చాలా ఇష్టం పద్మం ముగ్గు అంటే. ఈ అష్టదళ పద్మం వేసుకొని మనకు ఉన్న దాంట్లో చక్కగా రంగులు నింపుకొని నీట్గా అమ్మవారికి ఆకర్షణ కలిగేలాగా ఉండాలి. చక్కగా ఇట్లా మనకి కడపలు పూదించుకొని మంచిగా ముగ్గులు వేసుకోవాలి, బొట్లు పెట్టాలి, తోరణాలు కట్టుకోవాలి. ఈ విధంగా నిండుగా కనబడితే అమ్మవారికి ఆకర్షణ కనబడుతుంది. ఇక తర్వాతకి మనము తులసి కోట దగ్గర కూడా అదే విధంగా ముగ్గులు వేసుకోవడము, అలా ఉండడం వల్ల చక్కగా ఆకర్షణ కలుగుతుంది. ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు గల్లుప్పు వేసేసి ఇల్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. పసుపు ఏంటంటే దోషాన్ని తీసేస్తుంది. ఈ దొడ్డుప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు మనకి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. తర్వాతకి మనము కడపలు మంచిగా శుభ్రంగా కడుక్కొని సింహద్వారాన్ని పసుపుతోటి మంచిగా నిండుగా పసుపు రుద్ది బొట్లు పెట్టి చక్కగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ద్వార మహాలక్ష్మి అమ్మవారు కాబట్టి కంపల్సరీ పసుపు రాసి బొట్లు పెట్టాలి. పెయింటింగ్ ఉంది కదా అని వదిలిపెట్టద్దు. మనం ప్రతిరోజు ఎట్లయినా కూడా సింహద్వారానికి పసుపు రాసి బొట్లు పెడతాం కదా, అదేవిధంగా పెట్టుకొని అటు ఇటు రెండు వైపులా రెండు పుష్పాలు ఉంచి మనం నమస్కారం చేసుకోవాలి. తర్వాతకి ఈ లోపే మా ఇంటికి వచ్చే గెస్ట్ వచ్చేసింది. ప్రతి అంతకుముందు పాత వీడియోలో కూడా పెట్టేశాను నేను. ఇవి కార్యక్రమాలు చేసుకునే లోపు మా గెస్ట్ వచ్చింది. ఆవు ప్రతిరోజు వస్తుంది, తలుపు నెడుతుంది. ఇక దానికి ప్రసాదం, దానికి కొంచెం బెల్లం పెట్టేసి, దానికి ఏదో ఒకటి పెడితేనే వెళ్తుంది అది. అది దానికి కొద్దిగా బెల్లం పెట్టేసి ఇక దాన్ని పంపించి నేను మళ్ళీ ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకున్నాను. మనము ఇల్లు ఇల్లు శుభ్రం చేసుకున్నప్పుడు పొయ్యి కడుక్కుంటాం కదా, చక్కగా ఆ పొయ్యికి మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి మనము నైవేద్యం వండుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు మన ఓపెన్ శక్తి మనం ఎంత చేయగలుగుతామో అంత చేసుకుంటే సరిపోతుంది. ఏం ఆర్భాటాలు అవసరం లేదండి. ఉన్న దాంట్లో పెట్టచ్చు. అమ్మవారికి తృప్తికరమైన ఇంత గుడాన్నం పరవన్నం పెట్టినా చాలు సంతోషము. తర్వాతకి మన ఇంట్లో పుష్పాలు ఉంటే మంచిగా రకరకాల పుష్పాలతోటి, మా ఇంట్లో చాలా రకాల పువ్వులు పుష్పాలు ఉన్నాయి. మంచిగా పసుపు, ఎరుపు వర్ణము, అన్ని రకాలు ముద్ద మందారము, రెక్క మందారము, నూరు వరహాలు, రకరకాల చెట్లు ఉన్నాయి. చక్కగా అన్ని రకాల పుష్పాలు తెంపేసి అమ్మవారికి అయితే నేను పూజ చేయడానికి సిద్ధం చేసుకున్నాను. అదేవిధంగా ముఖ్యమైనది ఇంపార్టెంట్ ఏంటంటే వాయనాలు ఇవ్వడము. అమ్మవారికి తాంబూలం ఇస్తాము, వాయనాలు ఇస్తాము ముత్తైదులకు కాబట్టి తమలపాకులు కూడా నాకు ఇంట్లోనే ఉన్నాయి. తమలపాకులు కూడా తెంపేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను పూజ కోసం అనేసి. మల్లెలు విరజాజులు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం, సువాసన కలిగినవి. చామంతులు, గులాబీలు అంటే కూడా చాలా ఇష్టం అమ్మవారికి. అదేవిధంగా విరజాజులు కూడా మా ఇంట్లోనే ఉన్నాయి. ఆ విరజాజులు కూడా తెంపి అమ్మవారి పూజకి నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను ఫస్ట్ ఇట్లా. ఎందుకంటే సువాసన కలిగిన పుష్పాలు ఉంటే ఆ తల్లికి చాలా సున్నితత్వం కలిగింది కాబట్టి అమ్మవారికి ఆ సువాసనకి మైమర్చిపోతుంది, అంత చక్కగా ఉంటుంది అమ్మవారి. ఆమె ఆశీర్వాదం ఉంటే మనకి చాలు. ఇలా పులిహోర కలుపుకొని పులిహోర సిద్ధం చేసుకున్నాను. తర్వాతకి గుడాన్నము అంటే దాన్నే పాయసాన్నం అంటారు, కొంతమంది గుడాన్నం అంటారు, కొంతమంది పరవాన్నము అంటారు, రకరకాలుగా అంటారు, కొంతమంది బెల్లపన్నము అంటారు. మా దగ్గర మాత్రము పరవన్నం అంటాం మేము. పరవన్నం తయారు చేసి పెట్టేశాను. ఆవు నెయ్యి వేసి, పాలు ఆవు నెయ్యి వేసి పరమాన్నం తయారు చేసి పెట్టాను. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకొని కూర్చున్నాను. ఇక కలశ స్థాపన చేసేసుకొని దాంట్లో గంధము, పుష్ప, పసుపు, అక్షంతలు, ఒక చామంతి పువ్వు వేసాను. ఏదో ఒక పుష్పం వేసి మనం గౌరమ్మని చేసుకొని ఇలా పెట్టుకొని తర్వాతకు మనం పెట్టుకునే ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా కూడా ఇలా పెట్టుకోవాలి. ఎటువంటి ఫోటో పెట్టుకున్నా విగ్రహం పెట్టుకున్నా గౌరమ్మని పెట్టుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే మనం చేసుకునేదే సౌభాగ్య పూజ కాబట్టి. తర్వాత అమ్మవారికి తాంబూలం నుంచి దీపారాధన చేసుకొని తాంబూలం ఇవ్వాలి. మొదటగా మనం మర్చిపోకూడదు ఏంటంటే గణపతిని పూజించుకోవాలి. గణపతి తర్వాత కలశాస్థాపన చేసుకోవాలి. తర్వాత గౌరమ్మని పెట్టాలి. తర్వాతకి మనము దీపారాధన చేసుకోవాలి. తర్వాతకి తోరం పూజ చేసి తోరం తొమ్మిది వరుసలు పోగు చేసి ఆ తోరంకి మనం తొమ్మిది ముడలు వేసి అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకొని మన భర్తతోటి మనకు కుడి చేయికి కట్టించుకోవాలి. తోర రక్ష భర్తతోటి కట్టించుకుంటే మనకి చాలా మంచిది. ఆ తోరం పూజ అయిపోయిన తర్వాతకి మనము ఇక దానికి సంబంధించినటువంటి శ్లోకం చదువుకోవాలి. తోరం కట్టించుకున్న తర్వాతది తోరం కట్టేటప్పుడు శ్లోకం చదువుకోవాలి. ఇక తోర శ్లోకం అయిపోయిన తర్వాతకి ఇక నైవేద్యం పెట్టేసి మనం వండిన పదార్థాలు, శనగలు, ఇవి మనము ఇవి చేసిన పదార్థాలు పెట్టేసి పరమాన్నము, పులిహోర, కొబ్బరికాయ, పండ్లు ఇవన్నీ పెట్టేయాలి. అయితే ముందు మనం చేయాల్సింది ఏంటంటే మనకి జాకెట్ ముక్కలు అయితే జాకెట్ ముక్కలు, చీర అయితే చీర పెట్టేసి పసుపు, కుంకుమ, చీర, పువ్వులు, తాంబూలము, గాజులు దాని మీద పెట్టేసి అమ్మవారికి సమర్పించాలి. తర్వాతకి కొబ్బరికాయ నైవేద్యం ఇవన్నీ పెట్టేసి హారతి ఇచ్చుకోవాలి. ఆ హారతి కనుక ఇచ్చిన తర్వాతకి మనము భర్త దగ్గర పూజ చేసిన అక్షంతలతో ఆశీర్వాదం చేసుకోవాలి. అష్టోత్తరం కానీ శ్రీ సూక్తం కానీ మనము ఇవి ఖడ్గం మన కనకధార స్తోత్రం కానీ చేసిన అక్షంతలు ఉంటాయి కదా, వాటితోటి మనము అక్షంతలతో వేయించుకోవాలి.
తర్వాతకి ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ తాంబూలాలు వాయనం ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితే పూజ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇది అండి. ఈ విధంగా చేసుకుంటే అమ్మవారికి మనకు తృప్తిగా చేసుకున్నట్టు ఉంటుంది, అమ్మవారి ఆకర్షణ కలుగుతుంది, ఆమె ఆశీర్వాదము ఉంటుంది. ఇదే అండి మా ఇంట్లో చేసుకున్న పూజా విధానము. మీరు కూడా ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదైనా సలహాలు ఉంటే ఇవ్వండి, కామెంట్ రూపంలో ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చక్కగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా చక్కగా రెండు ఏనుగులు పెట్టేసి చక్కగా వెండి విగ్రహం చిన్నది పెట్టి, బంగారము పుష్పాలు వెండి పుష్పాలు దొరుకుతాయి కదా, ఇట్లా వాటితోటి కూడా పూజ చేసుకోవచ్చు. చామంతి పూలు ఇంపార్టెంట్ అమ్మవారికి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ టైంలోనే వస్తాయి. ఒక నాలుగు పూలైనా దొరికితే తీసుకొచ్చి పెట్టడం మంచిది అమ్మవారికి. ఇదే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్ఆర్వి ముచ్చట్లు.